ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ 5వ రాష్ట్ర మహాసభలు నిన్న ఈరోజు అనకాపల్లిలోని కర్రి రమేష్ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి 300 మంది ప్రతినిధులు ఈ సభలో పాల్గొన్నారు. ప్రధాన కార్యదర్శి నివేదికపై జిల్లాల ప్రతినిధులు మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి మాట్లాడుతూ ఈ మహాసభల్లో ఆశా కార్యకర్తలకు కనీస వేతనాలు అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రధాన డిమాండ్లపై భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించాలని ఈ సభల్లో తీర్మానించడమని తెలిపారు. కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ను ఆశా వర్కర్లుగా గుర్తించాలని, ఆశా వర్కర్ల ఖాళీలను భర్తీ చేయాలని, ఇప్పటికే ప్రభుత్వం అంగీకరించిన అంశాలు వెంటనే జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక అధ్యక్షులు ఏవి నాగేశ్వర్ ఉద్యోగులు, కార్మికులు సౌకర్యాలు కల్పించాల్సింది పోయి పెట్టుబడిదారుల సేవలు మునిగి తేలుతున్నాయన్నారు. ప్రజల ఆస్తులను కార్పొరేట్ శక్తులకు అప్పనంగా కట్టబడుతున్నారని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తూ అనకాపల్లి జిల్లాలో మరో ప్రైవేటు స్టీల్ ప్లాంట్ను తీసుకురావడం అత్యంత దుర్మార్గమన్నారు. ఈ మహాసభల్లో వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు CH Rupadevi, Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బారావు, ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి టి కామేశ్వరరావు, 5వ మహిళా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు P Panikyam, DD Varalakshmi, ASHA workers unions రాష్ట్ర నాయకులు K Pochamma, P Dhanasri, V Satyavathi, D Sudharani, P Mani, D Jyothi, Kamala, Amara, CITU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వివి శ్రీనివాసరావు, ఆర్ శంకరరావు, ఉపాధ్యక్షులు గంట శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
మహాసభల్లో కూడా అకౌంట్స్ పెట్టి ఆమోదం తీసుకున్నాము. ప్రతి 6 నెలలకు ఒకసారి కమిటీలో పెట్టి ఆమోదం తీసుకునేలా నిర్ణయాన్ని అమలు చేయడంలో లోపం ఉంది. దీన్ని అధిగమిస్తాము. అంతర్గత కార్యకర్తలు జిల్లాలో 32 మంది అంతర్గత కార్యకర్తలను గుర్తించాము. గుర్తించిన వారిలో ఎక్కువ మంది వారి వారి పిహెచ్సి, యూపీహెచ్సిలో సభ్యత్వాలు వసూలు చేయటం, కార్యక్రమాలకు కదిలించడం.
ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర 5వ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల సందర్భంగా పలు తీర్మానాలు ఈ మహాసభలో చేశాము. రాబోయే కాలంలో ఈ తీర్మానాల మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయబోతూ ఉన్నాం. ఇందులో ప్రధానమైనటువంటిది ఆశా వర్కర్ని పర్మనెంట్ చేయాలి, కనీస వేతనాలు చెల్లించాలి అనేటటువంటి తీర్మానాన్ని మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. 20 ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పద్ధతిలో 10,000 రూపాయల వేతనాన్ని సాధించుకునేటటువంటి పని ఈ రాష్ట్రంలో జరిగింది. అయితే ఈ 10,000 రూపాయలు కూడా 6.5 ఏళ్ళు అవుతూ ఉంది. ఈ 10,000 రూపాయలు కూడా ఇచ్చి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 2019లో 4,000 రూపాయల వేతనాన్ని పెంచి 10,000 చేశారు. ఈ రోజుకి కూడా మరలా వేతనాలు పెంచలేదు. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు వాళ్ళ మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లిస్తామని చెప్పారు. ఇప్పటికీ పలు పర్యాయాలు ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. సీఎం గారు మేము సానుకూలంగా ఉన్నాం, ఆశా వర్కర్లకి వేతనాలు పెంచుతామనే పద్ధతిలో చెప్పారు. అందుకని వెంటనే ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలని అడుగుతా ఉన్నాం. 10,000 ఇస్తా ఉన్నారు. ఈ 10,000లో నెలలో 4,000 రూపాయలు మేము తిరగడానికే ఖర్చు అయిపోతూ ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి కేవలం 4,000 ఇస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి యూనిఫామ్ కానీ ఈరోజు ఆశా వర్కర్లతో పాటు సమానంగా పనిచేస్తున్నా సమాన వేతనం లేదు, సమాన సౌకర్యం లేదు. ఈ మేము ప్రభుత్వాలను ఒక్కటే కోరుతా ఉన్నాం. ఈరోజు ఆశా వర్కర్లది 24 గంటల డ్యూటీ అని చెప్తా ఉన్నారు. ఏ టైంలో కావాలంటే ఆ టైంలో మేము వెళ్ళి సేవలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాం. ఫ్లడ్స్ వస్తే, తుఫాన్లు వస్తే, లేదనుకుంటే పండగలప్పుడు, లేదనుకుంటే డయేరియా వస్తే, లేదనుకుంటే ఎన్నికలు జరుగుతూ ఉంటే, అది ఇది అనే దాంతో సంబంధం లేకుండా ఈరోజు మాతోటి అన్ని రకాల సేవలు చేయించుకుంటున్నారు. కానీ మేము కూడా బ్రతకాలి, ఆరోగ్య సేవలు అందిస్తున్నా మేము ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మాకు కనీస వేతనాలు చెల్లించండి. అలాగే 45, 46 భారత కార్మిక మహాసభ స్కీముల్లో పనిచేసే వాళ్ళందరినీ పర్మనెంట్ చేయండి, వాళ్ళకి కనీస వేతనాలు చెల్లించండి అంటే మన ఆశా వర్కర్కి ఇచ్చేది 10,000 రూపాయల గౌరవ వేతనం, కమ్యూనిటీ హెల్త్ వర్కర్కి ఇచ్చేది 4,000 గౌరవ వేతనం. దీనికోసం రాజకీయ నాయకులు పోటీపడి వాళ్ళ మనుషుల్ని పెట్టుకోవాలని నిబంధనలకు విరుద్ధంగా వేధించే పని చేస్తున్నారు. పాలకులు మారినప్పుడల్లా వీళ్ళ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి పని చేస్తూ ఉన్నారు. అందుకనే నియామకాలు ప్రభుత్వమే చేపట్టాలని అడుగుతా ఉన్నాం. కానీ ఈ రోజుకి జీవో ఇవ్వలేదు. కానీ ఈ దేశంలో అయినా ప్రపంచంలో ఎక్కడైనా సెలవు లేకుండా పనిచేసే వాళ్ళు లేరు. కానీ ఆశా వర్కర్లకి సెలవులే లేవు, ఆదివారాలు లేవు, పండగలు లేవు, పబ్బాలు లేవు. 7 రోజుల పాటు అన్ని రకాల పనులు అప్పగించి పనిచేస్తూ ఉన్నారు. అందుకని రంగ సంస్థలనే ఈరోజు కారు చౌకగా కార్పొరేటు సంస్థలకి కట్టబెట్టే పని కేంద్రంలో ఉన్న మోడీ చేస్తూ ఉంటే దానికి అనుగుణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. ప్రజల యొక్క అవసరాలు ఏంటో వాటిని తెలుసుకునే పని, కార్మికుల యొక్క అవసరాలు తెలుసుకునే పని కాకుండా ఈరోజు సనాతన ధర్మము, హిందూ మతోన్మాదం చుట్టూ తిప్పేటటువంటి పని చేస్తూ ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతుంది ఒక్కటే, లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కులు కాలరాయాలని మోడీ చూస్తూ ఉంటే మోడీకి పెద్ద కొడుకులాగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ అయితే అంతకు మించి వ్యవహరించేటటువంటి పని చేస్తూ ఉన్నారు. వాళ్ళ శాఖల్లో ఏం జరుగుతున్నాయో ఆ సమస్యల పరిష్కారం చేసే పని చేయటం లేదు. అందుకనే మేము అడుగుతుంది ఏంటంటే లేబర్ కోడ్లు అనేది కార్మికులకు నష్టం, మేము పోరాడే హక్కుని హరించేటటువంటిది, మేము ధర్నాలు చేసే హక్కు, సమ్మె చేసే హక్కు, మేము రోడ్డు మీదకి వచ్చి మా భావ స్వేచ్ఛ ఏదైతే ఉందో ఆ భావ ప్రకటన స్వేచ్ఛని హరించేటటువంటి హక్కుని ఈరోజు లేబర్ కోడ్ల ద్వారా తీసేస్తూ ఉంటే దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఈరోజు ఆ లేబర్ కోడ్ని అమలు చేయడం కోసం సిద్ధమవుతుంది. 8 గంటల పనిదినాన్ని 10 గంటలకు పెంచుతూ తీర్మానం చేసే పని చేశారు. ఆచరణలో 13 గంటలు పని చేయాల్సి వస్తూ ఉంది. అంతకంటే దౌర్భాగ్యం ఏంటంటే మహిళలు రాత్రి షిఫ్టుల్లో పని చేయాల్సిందనే పదాలు చెప్తున్నారు. ఈరోజు ఆశా వర్కర్ని ఫ్లడ్స్ వస్తే తెల్లవార్లు చేయమంటున్నారు. వాళ్ళ ఇల్లంతా మునిగిపోయి ఉంటే ఈ ఆశా వర్కర్ వెళ్ళి పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఆశా వర్కర్లని యొక్క సమస్యలు పరిష్కరించండి.
జిల్లాలో ఆశా రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో వేదికగా ఆశా రాష్ట్ర సమస్యలపైన వేదికై నిలుస్తుంది. ఆశా వర్కర్లు కనీస వేతనాలు ఇవ్వాలనే డిమాండ్లతో వేదిక అయి ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కనీస వేతనాల గురించి పోరాటాలు సిద్ధం అవ్వాలనేసి కార్యాచరణ రూపొందించుకున్నాం. అలాగే లోకల్లో సమస్యలకు సంబంధించి అయితే ఆశా వర్కర్లకి ఒక్క పూట సెలవు కూడా ఇవ్వలేదు. ఈరోజు ఒక్క పూట సెలవు అడగడానికి ఇంట్లో చావు వచ్చినా, పెళ్ళి వచ్చినా, ఏది వచ్చినా సరే ఆశా వర్కర్లు సెలవు అనేది లేదు. కానీ వాళ్ళకి కనీసం ఒక పూట సెలవు కూడా లేకుండా ఈ ప్రభుత్వం మా గురించి ఆలోచించాలి. సెలవులు, మెడికల్ సెలవులు ఇవ్వాలని కూడా, ఆరోగ్యం బాగోకపోయినా సరే మెడికల్ సెలవులు లేవు, చచ్చినా బతికినా సరే సెలవులు లేవు. కాబట్టి మెడికల్ సెలవులు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.